ఎంతో కష్టపడి మరి ఈనాడు గౌరవ చైర్మన్ హోదాలో తెలంగాణ రాష్ట్ర ప్రగతిలో ముందంజలో ఉండి ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఈ కార్యక్రమానికి ఉండాల్సిందే బాబాయ్ అనని నోరారా ఆహ్వానిస్తే, యాక్చువల్గా నిన్న ఉదయం హైదరాబాద్ బయలుదేరి వెళ్ళాలి, ముఖ్యమైనటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అయినప్పటికీ మన మీద మన భద్రాచల ప్రేమతో ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ శ్రీ పొదెం వీరయ్య గారికి ముందస్తుగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మీరు కూడా గట్టిగా చప్పట్ల ద్వారా స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. ఇకపోతే ఈ కార్యక్రమానికి 29వ nehrucup Talluri Bharatidevi గారి స్మారక అంతర్రాష్ట్ర ప్రైజ్ మనీ క్రికెట్ టోర్నమెంటులో పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి శ్రీ తాళ్ళూరి పంచాక్షరయ్య గారు పెద్దలు, వారి ట్రస్ట్ తరఫున శ్రీ తాళ్ళూరి రాజా శ్రీకృష్ణ గారు డాక్టర్ గారు మరియు శ్రీ తాళ్ళూరి జయశేఖర్ గారు తానా మాజీ అధ్యక్షులు, వారి ప్రేమతో వారి ట్రస్ట్ తరఫున హాజరైనటువంటి ఎక్స్ ఎంపీటీసీ రవండి శ్రీ వల్లూరుపల్లి వంశీ గారికి స్వాగతం పలకండి. అందరూ కూడా గట్టిగా చప్పట్ల ద్వారా. వీరంతా పెద్ద మనసు ఉన్నటువంటి ఈ ప్రాంత అభివృద్ధి కాముకులు. మరియు ఈ కార్యక్రమంలో హాజరవుతున్నటువంటి మన భద్రాచలం పట్టణంలోనే ఆనాడే డాక్టర్ పాల్రాజు గారు మరి ఇక్కడ ఇంజనీరింగ్ కళాశాలను తీసుకొచ్చి సాంకేతిక పరమైనటువంటి విద్యను 90లోనే అందించినటువంటి మహనీయులు డాక్టర్ పాల్రాజు గారు, వారి కుమార్తె శ్రీమతి వరలక్ష్మి సాయిరాము గారు, వారి తరపున వారి కోడల హర్షిని గారు హాజరయ్యారు. వారు కూడా ఈ సందర్భంగా స్వాగతం సుస్వాగతం. మరియు బత్తినేని ప్రకాష్ గారు, వారిని నేను కళ్ళతో చూడలేదు ఇప్పటి వరకు కూడా. కేవలం చావా లక్ష్మీనారాయణ గారు ప్రముఖ విద్యావేత్త భద్రాచలం, వారి యొక్క స్ఫూర్తితో వారి యొక్క ప్రేమతో శ్రీ చాలా మందికి ఉపయోగపడేటువంటి ఒక మంచి కార్యక్రమం అని 31 సంవత్సరాలుగా దీన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఇవాళ తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి 21 జట్లను తీసుకొచ్చి ఈ సంవత్సరం ఇక్కడ ఆడించి ఇదే పెద్ద మనసుల చేత వాళ్ళకి 50,000 రూపాయలు, వాళ్ళకు 30,000 రూపాయలు, చూస్తున్నటువంటి ప్రేక్షకులకు గిఫ్ట్ హ్యాంపర్స్, ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ ద్వారా nehrucup ద్వారా ఈ భద్రాచలానికి ఖ్యాతి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఈ nehrucup ద్వారా మేమందరం చేస్తున్నామని సగౌరవంగా తెలియజేస్తూ ఉన్నాను.
అందుకే భద్రాచలంలో 3 పండుగలు ప్రతి ఏటా జరుగుతాయని చెబుతున్నాం. ఒకటి ముక్కోటి, రెండవది శ్రీరామనవమి, మూడవది 3 దశాబ్దాలుగా సాగుతున్నటువంటి nehrucup. అందుకే ఇంత ఘనకీర్తి సాధించినటువంటి ఈ nehrucup గొప్పది అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా మా పెద్ద ఆయన గొప్ప మనసున్నాడు, మర్మం మోసం అంటే తెలియనోడు, ఎవరు వెళ్ళినా కాదనలేడు, ఏ సమస్య వచ్చినా నేనున్నానని ముందుండేవాడు, నమ్మితే ప్రాణం ఇవ్వటానికి కూడా సిద్ధపడేవాడు. ఆయనే జంగు సైరన్ పొదెం వీరన్న గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను సగౌరవంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అంతటి మహామనిషి మధ్య ఈరోజు మనం మాట్లాడుకోవటం, ముఖ్యంగా నేను మాట్లాడటం చాలా సంతోషంగా ఉంది అని మీ అందరికీ సగౌరవంగా తెలియజేస్తున్నాం. కాలం కలిసి వస్తే ఇదే వేదిక పైన శ్రీ పొదెం వీరయ్య గారికి మళ్ళీ పట్టాభిషేకం చేసుకునేటువంటి రోజును రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ముందుగా నమస్కరిస్తూ.
bhadrachalam క్రికెట్ అసోసియేషన్గా మా మిత్రబృందం కూడా వారితో పాటు పయనిస్తూ ఈ కప్పు నిర్వహణలో ఎంతో శ్రమకూర్చి మాకు అండదండగా ఇచ్చిన అందరికీ thanks చెప్తూ, ఈరోజు Shrimati Talluri Bharatidevi memorial state level prize money tournament యొక్క ఫైనల్ ఫంక్షన్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ పొడెం వీరయ్య గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరు అతిథులకు కూడా మా ఆర్గనైజింగ్ కమిటీ తరఫున ప్రత్యేక ఆహ్వానం తెలియజేస్తూ, ఈ యొక్క టోర్నమెంట్ విజయవంతంలో మాకు సహకరిస్తున్న భద్రాచలం అధికార అనధికార ప్రముఖులందరికీ, వ్యాపార వర్గాల వారికి, ముఖ్యంగా ఈ టోర్నమెంట్ నిర్వహణలో మాకు సహకరిస్తున్న ఈ nehrucup organising committee president Atluri Sridhar, vice president Gummaluri Srinivasarao, convener SK Saleem, treasurer Kunchala Sadanandam, Madipalli Nagarjuna, అలాగే మా అందరి మిత్రబంధానికి కూడా మా ఈ 8-10 రోజులు, ఈ 10 రోజుల టోర్నమెంట్ కాదు, దీని వెనకాల ఒక నెల రోజులు కష్టం ఉంటుంది. ఆ కష్టానంతా కూడా మాతో కలిసి ప్రయాణించి ఈ టోర్నమెంట్ ఎంత విజయం చేసిన వీరందరికీ ఇక్కడికి వచ్చి పాల్గొని ఇంత మంచి మ్యాచ్ల్ని మా ప్రేక్షకులు, భద్రాచలం ప్రేక్షకులకి మీ క్రికెట్ ఆట ద్వారా చూపించినందుకు మా ఇక్కడ ఇచ్చేసిన క్రికెట్ టీములందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే భద్రాచలం ప్రేక్షకులు క్రికెట్ అంటే వీర అభిమానులు, వారిని చూడటం కోసం క్రికెటర్స్ క్రికెట్ని చూడటం కోసం భద్రాచలం ప్రేక్షకులు ఎప్పుడు ఇక్కడ ఈ గ్రౌండ్లో రెడీగా ఉంటారు. ఈ యొక్క టోర్నమెంట్ విజయవంతంలో మాకు సహకరించిన media and electronic media, print media మొత్తం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా వెరీ వెరీ thank you.
అదేవిధంగా వేదికపై ఆసీనులైన భద్రాచల పుర ప్రముఖులు, ప్రముఖ కాంట్రాక్టర్లు, వ్యాపారవేత్తలు, విద్యా సంస్థల అధిపతులు, అదేవిధంగా ఇతర రాజకీయ ప్రముఖులు, క్రికెట్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా యాజ్ ఏ ఫౌండర్గా నేనైతే హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తా ఉన్నా. అదేవిధంగా ఈ 10 రోజులు చాలా చక్కటి క్రీడను ప్రదర్శించి భద్రాచలం క్రికెట్కి కనాచిగా పేరు పొంది దరిదాపు 30 సంవత్సరాలు, 31 సంవత్సరాలుగా ఈ nehrucupను నిర్వహిస్తున్నామంటే కేవలం క్రీడ ఆడటానికైతే చాలామంది ఉంటారు, కానీ క్రీడాకారుల గురించే కాదు, వాస్తవానికి ఈ యొక్క 31 సంవత్సరాలుగా ఈ టోర్నమెంట్ ఇంత నిర్విరామంగా రన్ అవుతుందంటే మరి ఏదైతే కమిట్మెంట్తో మా మిత్ర బృందం, అది నేను కానీ బాలయోగి కానీ, మరి దరిదాపు 20 సంవత్సరాల నుంచి భుజస్కంధాలపై వేసుకుని ఈ టోర్నమెంట్కు ముందుకు నడిపిస్తున్నటువంటి అట్లూరు శ్రీధర్ గారు కానీ, దాట్ల రాజు గారు కానీ, కుంచాల సదానందం గారు కానీ, అదేవిధంగా మడిపల్లి నాగార్జున గారు కానీ, గుమ్ములూరు శ్రీనివాసరావు గారు కానీ, లేదా సాగర్ గారు కానీ, మా మిత్ర బృందం వారితో పాటు మాతో పాటుగా మాకు జూనియర్స్గా ఉన్న వాళ్ళు అనేక మంది పూర్తి సంపూర్ణ సహాయ సహకారాలు అందించడం కారణంగానే గ్రౌండ్లో టోర్నమెంట్ రన్ అవుతా ఉంది. ఆడేవాళ్ళు ఉంటారు, ఆర్గనైజ్ చేసేటోళ్ళు కూడా ఉంటారు, కానీ మరి అన్ని జరగాలంటే మన ఆర్థిక వనరులు కావాలి. కావాలంటే నిజంగా కూడా నేను అనేక అనేక జిల్లాల్లో క్రికెట్ క్రీడలు ఆడాము, ఉద్యోగపరంగా అనేక రాష్ట్రాలు తిరుగుతూ ఉంటాం, కానీ భద్రాచలం లాంటి ఒక మంచి వేదిక అనేది ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఏ మూల ఎతికినా దొరకదని చెప్పేసి నేను సగర్వంగా తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే నిజంగా కూడా దీర్ఘకాలికంగా భద్రాచలంలో ఒక యజ్ఞంలాగా ఒక టోర్నమెంట్ రన్ చేయాలని చెప్పేసి మా మిత్ర బృందం అందరం కూడా అనుకున్న నేపథ్యం, దాంట్లో ప్రధానంగా నేను బాలయోగి కొద్ది ఎక్కువ భూమిక పోషించడం జరిగింది. మరి ఏదైతే ఆ రోజు ఆశించినామో, ఏదైతే ఉద్దేశంతో సంకల్పంతో ప్రారంభించామో ఆ ప్రారంభించిన టోర్నమెంట్ వాళ్ళు రన్ అవటానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇతర ప్రాంతాల్లో కార్పొరేషన్స్ ఏ అయితే ఉన్నాయో వాళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు, సంస్థలు ఏ అయితే సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాయి. కానీ భద్రాచలంలో ఉన్న పుర ప్రముఖులు, రాజకీయవేత్తలు, వ్యాపారవేత్తలు, విద్యా సంస్థల అధిపతులు, ప్రతి ఒక్కరు కూడా, కాంట్రాక్టర్ ప్రతి ఒక్కరు కూడా మన వీళ్ళ భద్రాచలంలో ఉన్న పుర ప్రముఖులు అందరూ కూడా ఒక కార్పొరేషన్, ఒక సంస్థగా ఏర్పడి భద్రాచలాన్ని క్రీడా ప్రపంచంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తారాస్థాయిలో నిలిపిన మహనీయులు ఎవరైనా ఉన్నారంటే కనుక భద్రాచల పుర ప్రముఖులు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ అని చెప్పేసి సగర్వంగా వాళ్ళందరికీ నేను చేతులు జోడించి నమస్కారాలు తెలుపుతా ఉన్నాను.
కేఎన్ఆర్ మార్కెట్ నాగరాజు గారికి, అదేవిధంగా వాసిరెడ్డి సాంబశివరావు గారి మనవడు సాంబా గారికి, అదేవిధంగా మన రెడ్డి గారికి, సురేష్ అన్నకి, అదేవిధంగా గత 3 సంవత్సరాల నుంచి వరలక్ష్మి మేడం గారి ఇంటికి వెళ్తే విన్నరో రన్నరో చెప్పండి నేను డబ్బులు ఇస్తాను అంటుంది. కానీ ఆల్రెడీ విన్నరు పంచేశ గారు ఇస్తున్నారు, రన్నర్ వచ్చేసి ప్రకాష్ గారు ఇస్తున్నారు అని చెప్పేస్తే మేడం అప్పటి నుంచి కూడా రన్ అండ్ ప్రైజ్ మనీ ఎంత ఉంటే అంత ఆవిడ మనకి ఈ టోర్నమెంట్కి సహకరిస్తున్నారు. వారు ఉంటే బాగుండేది, వారు లేకపోయినా కూడా వాళ్ళ కోడలు గారు హర్షిని గారు వచ్చారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా భూపతిరావు గారు తెలుసు మనకి, మరి ఈ భద్రాచలంలో ఈ పచ్చగా ఈ చెట్లు ఉన్నాయంటే భూపతిరావు గారి చలవే అది. ఆయనే గ్రీన్ భద్రాద్రి కప్పు స్థాపించి ఈరోజు ఇంత పచ్చదనం చేసింది భూపతిరావు గారు. అదేవిధంగా మన ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా మరి భద్రాచలం పట్టణంలోనే ఒక ప్రముఖ వ్యాపార మరి వస్త్ర వ్యాపార సంస్థ మన రాము గారు, మా బాబాయ్ టీవీ గారు, మా సోదరి మనుల సరిత అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ భద్రాచలంలో భద్రాద్రి కప్పు, తర్వాత నెహ్రూ కప్పు, ఇలా టోర్నమెంట్, అదేవిధంగా కళాభారతి, ఏ కార్యక్రమాలు చేసినా చేయటానికి సమయము తీసుకొని శ్రమ చేసి ఇలా టీంగా ఏర్పడి చేస్తే ఆర్థికంగా డబ్బులు ఇచ్చే దాతలు భద్రాచలంలో చాలామంది ఉన్నారు. ఎవరు వెళ్ళినా ఏ కార్యక్రమం జరిగినా కూడా అంటే వేల మంది ఉన్నారు, కానీ ఇచ్చేటోళ్ళు ఒక 15-20 మంది. ఎప్పుడు చూసినా ఏ స్టేజ్ మీద చూసినా వీళ్ళే ఉంటారు తప్ప మరొకటి లేదు. మన కళాభారతి ఉంది రేపు ఫిబ్రవరిలో 3, 4, 5 తారీఖులో, వాళ్ళకైనా అంతే, ఏ కార్యక్రమం చేసినా ఇచ్చేటోళ్ళే ఇస్తూనే ఉంటారు. అలా కాకుండా భద్రాచలంలో కూడా ఇంకా కొంతమంది దాతలు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా ముందుకు రావాలంటే ఇలా తప్పకుండా ఇలా కావాల్సిందే, ఇలాంటి క్రీడలు కావాల్సిందే. ముఖ్యంగా ఈ స్టేజ్ మీద నేను దాదాపుగా 30 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఏ పెద్ద మనిషి వచ్చినా, ఎమ్మెల్యే గారు వచ్చినా, ఎంపీలు వచ్చినా, మినిస్టర్ గారు కూడా రావడం జరిగింది. వాళ్ళని అడిగేటోళ్ళం, ఈ భద్రాచలానికి, ఈ మారుమూల ప్రాంతానికి ఈ స్టేడియాన్ని కొంచెం అటుపక్క ఇటుపక్క ఒక స్టేడియం లాగా తయారు చేయమని చెప్పేసి వచ్చిన ప్రతి ఒక్కరు వాగ్దానం చేసిపోతున్నారు. కానీ ఈ రోజు వరకు అది లేదు. మన దురదృష్టం ఏంటంటే ఈ నెహ్రూ కప్ టోర్నమెంట్లో కానివ్వండి, ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరూ ఒక 6 సంవత్సరాల క్రితం పొదెం వీరయ్య గారు ఆయన ఎలక్షన్లో ఒక 20 రోజుల ముందు వస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన వెంట నిలబడ్డోళ్ళే ఇక్కడ ఉన్నారు అందరం. కానీ ఆయన కనుక మొన్న గెలిచి ఉంటే ఇవాళ మినిస్టర్ అయితే అసలు ఇది అడగాల్సిన అవసరమే ఉండేది కాదు పొదెం వీరయ్య గారికి. అసలు మీకేం కావాలని అడిగి ఇవాళకి బ్రహ్మాండమైన స్టేడియం కన్స్ట్రక్షన్లో ఉండేది. మన దురదృష్టం అది. ఆ సీతారామచంద్రస్వామి తప్పకుండా ఆశిస్తూ ఇవరిదాకా బాలయ్య గారిని చెప్పినట్టు ఆయన తప్పక ఒక బ్రహ్మాండమైన పలు పోస్టులకు వచ్చి ఈ భద్రాచలానికి ఒక ఉన్నతి తెచ్చే విధంగా, ఎందుకంటే ఆయన పుట్టి పెరిగిన ములుగును వదిలేసి ఏ రోజుకి భద్రాచలంకి వచ్చారు ఆ రోజు నుంచి ఇక్కడే ఉంటాను నేను, ఓడినా గెలిచిన భద్రాచలం నాది అని కంకణం కట్టుకొని ఉన్నటువంటి వ్యక్తి ఇలా గారు సరే ఎలక్షన్లలో గెలుపులు ఓట్లు మామూలు కాకపోయినా కూడా ఆయనకి ఇలా ప్రభుత్వం గుర్తించి బ్రహ్మాండమైన అడవి బిడ్డకి అటవీ శాఖ అభివృద్ధి శాఖ మా చైర్మన్ ఇచ్చినందుకు మన రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తున్నాం. మనకి తప్పకుండా పొదెం వీరయ్య గారు మీరు తప్పకుండా ఈ భద్రాచలంలో మనం మినిస్టర్గా వస్తారు, చూస్తాం మేము ఇదే భద్రాచలంలో తప్పకుండా ఈ గ్రౌండ్ని డెవలప్ చేసే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి పొదెం వీరయ్య గారిని మరొక్కసారి మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఆయన మినిస్టర్ గారు వస్తారు అనుకున్నాం కానీ రాలేదు. దానికి తప్పకుండా ఇది జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. మరొకసారి ఈ nehrucupలో నేను కూడా 5-6 సంవత్సరాల భాగస్వామి అయ్యి మరి ఈ వారం 10 రోజులు వీళ్ళతో ఉండి మేము శ్రమ చేస్తున్నాం. మరి అలాగే మన బాలయ్య గారి టీం అయితే ఒక వారం 10 రోజులు పనులన్నీ మానేసి ముందు ఒక 15 రోజులు మేము దీని మీద కసరత్తు చేయాలి, దాతల దగ్గరికి తిరగాలి, ఇలాంటి కార్యక్రమం చేసినందుకు మరొక్కసారి టీం మొత్తం. అసలు సలీం గారు అయితే అసలు షాపు వదిలి ఎక్కడికి రాడు, క్రికెట్ అనగానే ఇక అక్కడే షాపు వస్తూనే ఫోన్ చేస్తే వస్తాడు, ఇక్కడే ఉంటాడు, అక్కడికి వెళ్ళిపోతుంటాడు ఆయన. అంటే ఇలాంటి అందరూ ఉండటం వల్ల అశోక్ గారు హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటా, నాగార్జున గారు ఆయన ఒక ఉద్యోగం చేసుకుంటా, వీళ్ళందరూ ఉద్యోగాలు చేసుకుంటూ ఇంటిని వదిలేసి క్రికెటే ఇల్లుగా ఉండి ఇలా ఇంత కార్యక్రమం ఇంత సక్సెస్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అలా మరొక్కసారి నేను కూడా ఆ టీంలో భాగస్వామ్యందుకు మీ అందరికీ కూడా మళ్ళొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా ఈ కప్పుకి ఎన్ని సంవత్సరాలు జరిగినా కూడా నా సహాయ సహకారాలు ఉంటాయని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి గెలిచిన కేఎన్ఆర్ టీము హైదరాబాద్ వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా నేను పొద్దు నుంచి క్రికెట్ మొత్తం చూశాను. కొత్తగూడెం టీం కూడా ఫస్ట్లో మీరు కొంచెం నెగ్లెక్ట్ చేశారు, కానీ అందరూ అనుకున్నారు 170 100 కొడుతున్నాను, కానీ మీరు కూడా 150 దాకా స్కోర్ తీసుకెళ్లారు, బ్రహ్మాండంగా ఆడారు. కొంచెం జాగ్రత్తగా ఆడి ఉంటే నిన్న ఫస్ట్ సెమీఫైనల్ జరిగినట్టు ఈ మ్యాచ్ కూడా జరిగేదని నేను అనుకున్నాను. లాస్ట్లో చాలా బాగా ఆడారు, ఓవర్స్ అయిపోయినాయి. మేము అనుకున్నాం 10-12 ఓవర్లో మ్యాచ్ అయిపోద్దని, కానీ మీరు చక్కటి వాళ్ళకి సపోర్ట్ మంచి టైట్ ఫైట్ ఇచ్చారు. కానీ వాళ్ళు అంటే క్లాసికల్ ప్లేయర్స్ కాబట్టి సేమ్ టీం కాకపోయినా మీరు మంచి పోరాటం ఇచ్చినందుకు నెక్స్ట్ టైం మీరు nehrucup గెలవడానికి అవకాశం ఉందని చెప్పేసి మీరు కోరుకుంటూ thank you, thank you one and all.
ధన్యవాదాలు అజయ్.
ప్రస్తుత అటవీ అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ చైర్మన్ పొదెం వీరయ్య గారికి, అలాగే అజీం గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. చాలా కాలతీతమైంది కాబట్టి ఎక్కువసేపు టైం తీసుకోవడం జరగదు. ఈరోజు ఇందాక అజీం గారు చెప్పినట్టు ఏజెన్సీలో అభివృద్ధి కోసం మనం చాలా ఏళ్ళుగా చూస్తున్నాం. దాంట్లో భాగంగా మనకు అభివృద్ధి కోసం నాయకులు దగ్గరికి వచ్చినట్టే వస్తున్నారు, మళ్ళీ దూరం వెళ్ళిపోతున్నారు. కానీ మన అభివృద్ధి మనమే చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఏజెన్సీలో ఒక nehrucup కానీ, ఒక భద్రాద్రి కళాభారతి కానీ, ఒక భద్రాద్రి బాలోత్సవం కానీ, ఇంకెటువంటి టెంపుల్ సంబంధించిన కార్యక్రమాలు ఏ వచ్చినా కూడా ఇక్కడ పెద్దలందరూ కూడా కూడుకుని అందులో సేవ భాగంగా మా తాలూరు పంచశ చారిటబుల్ ట్రస్ట్ ఉండి నడిపించడానికి మేము ఎప్పుడు కూడా ముందే ఉంటాం. దాంట్లో భాగంగానే ఈ స్టేడియంలో మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదు. ఈ అల్లా నాగేశ్వర కళాభారతి ప్రోగ్రామ్స్ కోసం భద్రాచలంలో ఎక్కడెక్కడ పెట్టారంటే అక్కడ మన ఆంజనేయ స్వామి పార్క్ పక్కన కానీ, అటు బ్రిడ్జి పక్కన కానీ, అటు మన కరకట్ట పక్కన కానీ పెట్టుకుంటూ దిగేది. ఎందుకంటే వేదిక లేక. ఆ వేదిక అనేది ఉంటే ఇవాళ మనం ఎక్కడైనా ఒక స్థిరమైన ప్లేస్లో చేసుకోవచ్చనే ఉద్దేశంతో ఈరోజు ఫస్ట్ ప్రయారిటీగా ఈ వేదిక నిర్మించి భద్రాచలానికి మా తాలూకు పంచశ చారిటబుల్ ట్రస్ట్ ఇవ్వడం అనేది నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు జనానికి పనికొచ్చే చేస్తే పబ్లిక్కి కానీ ఇటు పట్టణ ప్రముఖులు కానీ అందరికీ కలిసి రావాలనే ఉద్దేశంతోనే ఎక్కువ కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. మేము దాంట్లో భాగంగా విద్యకి కొద్దిగా విద్యకి దీనికి ఇలాంటి సోషల్ యాక్టివిటీస్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాం. దాంట్లో భాగంగా ఎప్పుడు కూడా ఈ కార్యక్రమానికి తాలూ జయశేఖర్ గారు కానీ, రాజా గారు కానీ, ఎన్ఆర్ఎస్ ఎవరో ఒకరు వస్తారు. ఈ సంవత్సరం రేపు వచ్చే నెల 29, ఈ నెల 29 రావడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు కూడా మేము పెద్ద ప్రోగ్రాం తీసుకోవడం జరుగుతుంది. మన భద్రాద్రి జూనియర్ కాలేజీ మా తాలూ జయశేఖర్ గారు తానా మాజీ అధ్యక్షులు చదువుకోవడం జరిగింది. వారిని ఆ కాలేజీ చదువుకున్నందుకు దానికి ఖచ్చితంగా మళ్ళీ మంచి పూర్వవైభవం రావాలని కోరుకుతో తాలూ జయశేఖర్ గారు మన కాలేజీ చూడటానికి వచ్చినప్పుడు మీరు ఇక్కడ లోకల్గా ఉన్న శాసనసభ్యులు కానీ గవర్నమెంట్ తరఫున మీరు ఎంత ఇస్తే దానికి హాఫ్ నేను కూడా ఇస్తా అన్నారు. అలా అనగా ఈ మధ్యన మన కలెక్టర్ గారి దగ్గర నుంచి మేము 50 లక్షలు ఇస్తాము, మీరు ఒక 50 లక్షలు ఇవ్వండి చెప్పి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ 50 లక్షలు ఇవ్వడానికి కూడా తాలూ జయశేఖర్ గారు ముందుండి రేపు 29 తారీఖు తర్వాత మన భద్రాచలం జూనియర్ కాలేజీకి 50 లక్షలు మా ఫండ్ నుంచి ఇచ్చి రేపు దానికి సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమానికి ఫిబ్రవరి 2-3 తారీఖుల్లో ప్లాన్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ఖచ్చితంగా తిందాం. అట్లాగే మాతో పాటు ఇంకా భద్రాచలంలో పూర్వ ప్రముఖులు కూడా ఇక్కడ అందరూ కలిసి ముందరకు వస్తేనే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయని, అందులో శ్రమభాగంగా మా సైడ్ ఎప్పుడు ఉంటుందని, అట్లాగే పొదం వీరయ్య గారిని కూడా గవర్నమెంట్ తరఫున ఎటువంటి అవకాశం ఉన్నా కూడా ఈ ఏజెన్సీ ప్రాంతాన్ని అభివృద్ధి చెందడానికి మీ వంతు సాయం అందిస్తే మిమ్మల్ని ఎప్పుడు కూడా భద్రాచలం ప్రజలు మర్చిపోరని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా, ఎంతో ఆనందంగా ఈ క్రికెట్ను నడిపిస్తున్నటువంటి నేను ఎప్పుడు కూడా కొడుకు అని పిలుస్తా. మరి బాలయోగి గారికి, వారి బృందానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని, ఈ ప్రాంతానికి పేరు తెచ్చేటువంటి కార్యక్రమాన్ని నడుపుతున్నటువంటి వారి బృందానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మంచిగా సహకరిస్తున్నటువంటి తాళ్ళూరి పంచక్షయ్య గారి తరపున వచ్చినటువంటి వంశీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చాలా జాగ్రత్తగా, చాలా పొంకంగా మరి ఈ భద్రాచల పట్టణ వాసులందరినీ కూడా ఎంతో ఆనందింపజేసే విధంగా ఎంతో శ్రమపడి ఈ బాలయోగి బృందం అందరూ కూడా ప్రతి వారి దగ్గరికి వెళ్ళి దీన్ని ఎంతో గర్వంగా మన పట్టణానికి తీసుకొచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ముఖ్యంగా టోర్నమెంటు ఆడించడం అంటే అంత తేలికమైన పని కాదు. దానికి శ్రమ ఉంటుంది, కష్టం ఉంటుంది, మనం అనంగానే అయ్యేది కాదు. అయినా దానికి సహకరిస్తున్నటువంటి ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను మరి భద్రాచల పట్టణ ప్రజల తరఫున, మరి ఈ టోర్నీని నడిపినటువంటి మా బృందాన్ని అందరి తరఫున వీరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మరి చాలా కాలం అతీతమైంది. మరి మనం అందరం కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్టేజ్ మీద ఉన్న అందరూ కూడా మాట్లాడాలి, కానీ టైం లేక మరి నేను కూడా కొంచెం లేట్ రావడం జరిగింది, ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్. మరి అట్లా కూడా కొంత మాట్లాడనీయలేకపోవడం జరిగింది అని మీ అందరూ కూడా పెద్ద మనసుతోటి ఆలోచించి ఈ కార్యక్రమాన్ని మరి బాబాయ్ అయినటువంటి మా బాలయోగి గారిని మరి ప్రారంభించి, ఓడినా గెలిచినా ఓటములు గెలుపులు సహజమే. ఏ ఓడినా గెలిచినా అందరం ఇదే వేదిక మీద మరి 29 సంవత్సరాలు నిర్విరామంగా నెహ్రూ టోర్నీని ఆడించి మీ అందరిలో ఒక పేరుని మీకు గుర్తింపుని తెచ్చినటువంటి మన పట్టణ వారి బృందం, ఎవరి బృందము, మా బాలయోగి గారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, దీన్ని ఇంకా అనునిత్యము పొడిగించే విధంగా చూడాల్సిన అవసరం ఉంది. దీనికి ఇక్కడ ఏదైతే మా అజీం గారు చెప్పారో తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మీరు కోరినటువంటి కోరికను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి తప్పకుండా శాంక్షన్ అయ్యే విధంగా చూస్తా అని చెప్పి కూడా ఈ విధంగా మీ అందరికీ నేను వాగ్దానం చేస్తూ ఈ కార్యక్రమానికి సెలవు తీసుకుంటూ కార్యక్రమాన్ని ముగించవలసిన అవసరం ఉందని గుర్తు తెలియజేస్తున్నాను.
Cricket association umpires.
Vinay brothers.
Thank you, thank you lot. అలాగే best batsman awards goes to Mister Raju. గౌరవ చైర్మన్ గారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అలాగే man of the final awards goes to Mister Vinay.
Nehrucup Shri Charu.
ట్రోఫీని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. విన్నర్స్ కప్ని తోటమల్లి వెంకట మాస్టర్, శ్రీ తోటమల్ల రమేష్ బాబు గారి జ్ఞాపక.
ఒకటి Sai Praneeth and Sai Teja fourth class అండి. వాళ్ళు ఇప్పుడు ఒకడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ మాదాపూర్ అండ్ ఒక ఆయన సాయి ప్రణీత్ ఐటీసీ బీపీఎల్ ఎంప్లాయ్, 2 సార్లు గ్రూప్ 1 క్వాలిఫై అయ్యాడు, మూడోసారి కూడా aspirant. He will success in that exam also. Sai Praneeth అన్నయ్య గారు అబ్బాయి Sai Teja. That is all Thotamalla family, all educational family. Thank you.
మీరు అక్కడ ఉండండి.